Breaking news చూస్తున్నాం. బీఆర్ఎస్ లో అసెంబ్లీ టికెట్ల సెగ కాకరేపుతోంది. తమకే టికెట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పార్టీలోని అసంతృప్తి నేతలు రోడ్డెక్కుతున్నారు. సముచిత స్థానం కల్పిస్తామని, నామినేటెడ్ పోస్టులు ఇస్తామని మంత్రులు ఆఫర్ ఇస్తున్నా వెనక్కి తగ్గట్లేదు. పరోక్షంగా పోటీకి సిద్ధమనే సంకేతాలు ఇస్తున్నారు. అయితే విదేశీ పర్యటనలో ఉన్న కేటీఆర్ మరో 2 రోజుల్లో రాష్ట్రానికి రానున్నారు. కేటీఆర్ రాష్ట్రానికి వచ్చాక అసంతృప్త నేతలతో మరోసారి చర్చలు జరపనున్నట్టు తెలుస్తోంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి మహేందర్ రెడ్డి అందిస్తారు. మహేందర్ రెడ్డి.
సోనియా, టికెట్ల ఏదైతే ప్రకటించారో బీఆర్ఎస్ పార్టీ 115 టికెట్లు ఏదైతే ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రకటించారో ఆ రోజు నుంచి కూడా ముఖ్యమంత్రి ఒక్కరే ఇదంతా కూడా టికెట్ల అంశంపై చూస్తున్నారు. అయితే ఆ టికెట్ల అంశం ముందు రోజు ఇదంతా టికెట్ల అంశం రేపు ఉంటుందని ముఖ్యమంత్రి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే విదేశాలకు వెళ్ళాడు తన కొడుకు ఉన్నత చదువుల దృష్ట్యా. సో ఆ టికెట్లు ప్రకటించి దాదాపు 10 రోజులు దాటుతున్నా మరి ఈ ఎక్కడ అసంతృప్తి సెగలైతే దాదాపు అన్ని నియోజకవర్గాల్లో భగ్గుమంటున్నాయి. టికెట్ అంశం పునరాలోచన చేయాలి. ఇప్పుడు ఎవరైతే టికెట్ కైవసం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మేము ఎవరము పని చేయము, ఖచ్చితంగా మాలో ఎవరికి ఇచ్చినా టికెట్ పనిచేస్తాం, కానీ ఇప్పుడున్న సిట్టింగ్ ఇస్తే మాత్రం పని చేయమని ఓవైపు బీఆర్ఎస్ లో మొదటి నుంచి ఉన్న వాళ్ళు, మరోవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ లో చేరిన వాళ్ళు, వీరంతా కూడా మాకు అందుబాటులో ఉండరు. ఖచ్చితంగా ఎమ్మెల్యేలు కొనసాగిన రోజులు ఆ చేసే కార్యక్రమాల్లో కావచ్చు, పార్టీ కార్యక్రమాల్లో కావచ్చు, మమ్మల్ని ఇక్కడ కూడా వాళ్ళు చేయలేరు, ఏ పనిలో కూడా మాకు సహకరించలేరు, ఖచ్చితంగా వీళ్ళకి టికెట్ ఇవ్వకూడదు అని మేమైతే చెప్పామని చెప్పారు. అయితే ఇదంతా దాదాపు రోజు రోజుకు పార్టీకి ఇబ్బందికరంగా మారుతున్న నేపథ్యంలో మరి party working president KTR America పర్యటన నుంచి 2 రోజులు హైదరాబాద్ రానున్నాడు. మరి వచ్చిన తర్వాత ఎవరెవరైతే టికెట్ పైన అలకలు ఉన్నారు, ఎవరెవరైతే అసంతృప్తిగా ఉన్నారో, ఎవరికైతే ఇచ్చినందుకు ఇంకొకరు నచ్చుకోవట్లేదో వీళ్ళందరినీ పిలిచి బుజ్జగిస్తారా? మరి దీని అంశం పైన అయితే చాలా వరకు కూడా చర్చనీయాంశంగా మారింది. వచ్చిన తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి? కేటీఆర్ ఒకవేళ వచ్చిన తర్వాత టికెట్ల అంశంలో తాను ఇన్వాల్వ్ అవుతాడా, లేక ఆ ముఖ్యమంత్రికి అదంతా కూడా అప్పచెప్తాడా అనే దానిపైన కూడా ఆలోచనిస్తున్నారు. మరోవైపు కవిత కూడా పూర్తిగా కామారెడ్డి అంశం నుంచి కామారెడ్డిలో కేసీఆర్ గెలవాలని, అక్కడ మొత్తంగా కూడా సమన్వయంతో పనిచేయాలని చెప్తున్న నేపథ్యంలోనే పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే అసమర్థులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా బుజ్జగించే చర్యలు మొత్తం కార్యక్రమాలన్నింటి కూడా కవితకే ఇవ్వాలి, జిల్లాలపైన పూర్తి బాధ్యతను కవితకే ఇవ్వాలి అన్నట్టుగా కూడా చర్చ నడుస్తుంది. ఈ రకంగా ఎవరైతే అలిగారో, ఎవరైతే టికెట్లు ప్రత్యర్థి వర్గానికి ఇవ్వకూడదన్నారు. వారందరినీ కూడా బుజ్జగించి పార్టీలో ఎవరైతే టికెట్లు కైవసం వారందరికీ గెలిపే లక్ష్యంగా ఈసారి మూడోసారి కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసే లక్ష్యంగా ఎక్కడ కూడా ఇప్పుడు ఎలక్షన్ టికెట్లు ప్రకటన తర్వాత నుంచి అప్పుడు ఎలక్షన్ రిజల్ట్ వరకు కూడా ఎక్కడ కూడా పార్టీలో లొసుగులు అనేవి ఉండకూడదు, పార్టీలో ఇబ్బందులు కలగకూడదని కవితకే పూర్తి బాధ్యతలు అప్పగించాలని కూడా చర్చ కూడా నడుస్తుంది. చూడాలి, కేటీఆర్ రావడానికి ఇంకా 2 రోజుల సమయం ఉన్న నేపథ్యంలో వారంతా కూడా ఆశలు పెట్టుకున్నారు. మరి కొంతమంది టికెట్ ఇక్కడ వచ్చిన తర్వాత కేటీఆర్ అపాయింట్మెంట్ దొరకదు కాబట్టి కేటీఆర్ వయా దుబాయ్ నుంచి వస్తున్నారు కాబట్టి దుబాయ్ లో కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి అక్కడ 2 రోజులు ఉంటారని తెలిసిన నేపథ్యంలో ఇక్కడ నుంచి దాదాపు పదుల సంఖ్యలో ఎమ్మెల్యేల అభ్యర్థులు వెళ్తున్న ఆశించి భంగపడ్డారు. వారంతా కూడా అమెరికా నుంచి వచ్చాక కలవడానికి వీలు కాదు కాబట్టి మధ్యలో దుబాయ్ లో కేటీఆర్ దొరుకుతారు కాబట్టి అక్కడే కలిసేందుకు దుబాయ్ కు వెళ్లేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకు తగ్గ ప్రయాణాలు కూడా పెట్టుకున్నారని కూడా తెలుస్తుంది. ఏదేమైనా ఆశావాహులు మాత్రం వచ్చింది, చాలా వరకు కూడా ఇంట్రెస్ట్ గా ఉంది ఆశావాహుల వ్యవహారం. మరి కేటీఆర్ వచ్చిన తర్వాత పరిణామాలు చాలా వరకు మారుతాయా, లేక దీంట్లో ఇన్వాల్వ్ అవుతాడా టికెట్ల అంశంలో, లేదా మరి పార్టీ గెలిపే లక్ష్యంగా ఉంటుంది కాబట్టి ఇదంతా కూడా కల్వకుంట్ల కుటుంబం ఏదైతే కేసీఆర్ ఫ్యామిలీ ఉందో ఇప్పుడు కవితకో బాధ్యత, కేటీఆర్ కో బాధ్యత, హరీష్ రావుకో బాధ్యత, ఆ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక బాధ్యత, వీరందరికీ కూడా బాధ్యతలు పెద్దగా పెరిగాయి ఈ సమయంలో. మరి టికెట్ల అంశం రాని వాళ్ళంతా కూడా చాలా గుర్రుగా ఉన్నారు. వారు కనుక ఇలాగే ఉంటే మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఊహించిన టికెట్లు కాదు కదా, దాంట్లో సగం కూడా వచ్చే అవకాశం ఎక్కడ కూడా లేదు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో కాంగ్రెస్ నుంచి గెలిచి టీఆర్ఎస్ లో గెలిచిన వచ్చినటువంటి ఎమ్మెల్యేల పైన ఎక్కువ ఫోకస్ పెట్టింది. ఒకవైపు అధికార లక్ష్యంగా వాళ్ళంతా కూడా పనిచేస్తున్నా ముఖ్యంగా ఈ 12 మంది అయితే పోటీ చేసి బీఆర్ఎస్ లో చేరారో వాళ్ళని ఓడించేందుకే బలమైన అభ్యర్థులను దించుతున్నారు. దానికి తగ్గట్ట పూర్తి ఏర్పాట్లు కూడా చేస్తున్న నేపథ్యం ఇవన్నీ కూడా రాజకీయ రంగు పూర్తిగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది కేటీఆర్ రాష్ట్రానికి వచ్చిన తర్వాత. చూడాలి తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయి దానిపైన. సోనియా,
మహేందర్ రెడ్డి, కేటీఆర్ వస్తున్నారు, కేటీఆర్ వచ్చాక కూడా అసంతృప్తి నేతలు వెనక్కి తగ్గే అవకాశం ఉందా?
టికెట్ల పునరాలోచన చేసి ఎవరికైతే ఇప్పుడైతే టికెట్లు దక్కకూడదు వాళ్ళకి అని చెప్పి ఒక వర్గం చెప్పడం, మరోవైపు తమ ఆశించి భంగపడ్డ వారు ఒకవైపు, వీరందరి నేపథ్యంలో టికెట్ల విషయం పునరాలోచన చేసి వాళ్ళందరికీ విరమించుకొని కొత్త వాళ్ళకి ఇస్తే మాత్రం ఇక్కడ కూడా మళ్ళీ అసంతృప్తి అనేది అదే మోతాదులో మొదలవుతుంది, అదే రీతిలో వదిలైతే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా ఒకసారి టికెట్ వచ్చి తర్వాత మళ్ళీ విరమించుకున్నారంటే అభ్యర్థి బలంగా లేడు కాబట్టి అలా వైపు ఉంటుంది. తను ప్రెస్టేజ్ ఇష్యూ కాబట్టి ఎవరైతే టికెట్ కైవసం చేసుకున్నాడో తనకు ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంటాడు. తను పార్టీలో ఉన్నాడు, ఎంత పెద్ద హామీ ఇచ్చినా కూడా పార్టీలో కొనసాగడు అనేది అయితే అక్కడ కనిపించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదేమైనా టికెట్ల అంశంలో 115 మందికి అయితే ఇచ్చారో వాళ్ళని మాత్రం యథావిధిగా కొనసాగించి అలకలు పూరినటువంటి వారందరినీ కూడా బుజ్జగించి వారికి పార్టీలో ప్రాధాన్యత ఇచ్చే అవకాశంగా వాళ్ళైతే ఆలోచిస్తున్నారు.
Right, thank you Mahender Reddy.